Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే 5:45కి అయితే లేచిన అనమాట. నీళ్ళు అయితే కాగుతున్నాయి, రెడీ కావాలి. ఇడ్లీలు అయితే చేసిన, నిన్న కొంచెం పిండి ఉండేది, అదైతే చేసేసిన ఇడ్లీ. ఇవైతే అయినాయి అనమాట. ఇక్కడనేమో పల్లీల చట్నీ అయితే చేసిన మా చిన్నకు, మా లక్ష్మణ్కి, బిట్టుకు. ఓకేనా? ఇళ్ళల్లో మొత్తం క్లీన్ అయిపోయింది. మా లక్ష్మణ్ అయితే క్లీన్ చేసేసిండు, మాఫ్ తోటి అయితే దూడ్చిండు. ఈరోజు Saturday కదా, పూజ చేద్దాం అనేసి కడప అయితే కడిగేసి ముగ్గు అయితే వేసుకున్నా బయట. ఓకేనా? మొత్తం పని కంప్లీట్ అయినట్టే. ఒక ఉప్మా అయితే చేయాలి. మా చిన్నకు బాక్స్లోకి అయితే ఉప్మా చేస్తున్నా ఈరోజు. వంట అయితే ఏం చేయలేదు, అన్నం కూర అయితే ఏం చేయలేదు. మా చిన్న లెమ్మంటలు ఇస్తలేడు ఇంకా. మా బిడ్డ ఏమో పడుకున్నాడు. ఇంత చిందర వందర వందర గుందర వందర ఉన్నదన్నమాట, చిందర వందరగా ఉన్నదన్నమాట. ఓకేనా? ఇలా బ్యాగులో అయితే బుక్స్ అయితే అన్నీ తీసుకురమ్మందట మిస్, అన్నీ అయితే పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే సేమియా ఉప్మా అయితే చేస్తాను. ఇవేమో సామాను నిన్నైతే తీసుకొచ్చేయండి మా లక్ష్మణ్. ఇవైతే అన్నీ ఇందులో ఉన్నాయి సామాను. సేమియా అయితే చేస్తా ఇప్పుడు. ఓకేనా? సేమియా అయితే చేస్తా, సేమియా ఉప్మా చేస్తాను అనమాట, సేమియా పాయసం కాదు. ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. 8:56 అవుతుంది టైము. మొన్న మా గల్లీలో అయితే పూలు ఆయన వచ్చిండు అనమాట. గులాబీ పూలు అయితే తీసుకున్నా. ఇవే ఉన్నాయి, చామంతిలు అయితే లేవు. నిండుగా అయితే మంచిగా అలంకరించిన గులాబీ పూలతోటి. కొత్తగా అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ టైం గులాబీ పూలు ఇలా పెట్టడం. నేను ఎక్కువ చామంతియే వాడతా దేవునికి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది గ్లాసు మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిండు అనమాట మా బిట్టు. దేవుని దగ్గర అయితే పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్? పూజ కంప్లీట్. ఓకేనా? ధూపు అవుతుంది అనమాట. వాటర్ కూడా తాగకుండా పూజ అనేది చేసేసిన. ఓకేనా ఫ్రెండ్స్? మా బిట్టు అయితే పడుకున్నాడు, ఇంకా లేవలేదు. ఓకేనా? ఇలా అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Saturday కదా ఈరోజు, Saturday రోజు ఇంట్లో పూజ కంప్లీట్ ఫ్రెండ్స్. ఇక్కడనేమో సేమియా ఉప్మా చేసిన, మా చిన్నకు బాక్స్లోకి అయితే వేసిన అనమాట. ఎందుకోసం అంటే వాడు అన్నం తినాను, ఏమన్నా చెయ్యి ఏమన్నా చెయ్యి అంటే ఈ ఉప్మా అయితే పెట్టేసిన, సేమియా ఉప్మా ఈరోజు. ఇక్కడనేమో ఇడ్లీలు ఉన్నాయి, ఇక్కడనేమో పల్లీల చట్నీ. కొంచెం వంట అయితే చేయలేదు, చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? బిట్టు ఏమో పడుకున్నాడు, ఇంకా లేవలేదు. ఇక్కడనేమో భక్తి ఛానల్ పెట్టేసి నేనైతే పూజ అయితే చేసిన అనమాట. ఓకేనా? సాంగ్స్ పెడదాం అనుకున్న దేవుడి, కానీ ఫోన్ కనెక్టింగ్ చేయాలి, టైం అవుతుంది అనేసి పూజ అయితే కంప్లీట్ చేసేసిన. భక్తి టీవీ ఛానల్ పెట్టేసిన ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వాటర్ తాగి ఫస్ట్ పాలు అయితే వేడి చేసుకుని తాగేస్తా ఫ్రెండ్స్ నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ప్లీజ్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అయితే వేయండి. ఓకేనా? ఈరోజు అయితే బెండకాయ పులుసు అయితే వేద్దామని చూస్తున్నా. ఓకేనా?
హలో ఫ్రెండ్స్, మా బిట్టు అయితే దేవునికి మొక్కు అంటే మొక్కుతుండు అనమాట. బిట్టు, ఇటు చూడు, హాయ్ చెప్పు. మంచిగా చదువుకోవాలి నేను అనా. స్కూల్ పోతావా నువ్వు? పోతావా? సరే, వెరీ గుడ్ బాయ్. పోతావా స్కూల్కి? మంచిగా చదువుకుంటావా? చదువుకుంటావా? Very good. ఓకేనా ఫ్రెండ్స్, దేవునికి అయితే మొక్కిండు, రెడీ అయిపోయిండు. ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బెండకాయలు అయితే కట్ చేసేసిన, కరివేపాకు ఒకటి, ఉల్లిగడ్డ. ఇప్పుడైతే అన్నం రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడైతే బెండకాయ చారుకైతే బొగాని పెట్టాలి. ఇందులో అయితే వేస్తా. ఓకేనా? ఇక్కడనేమో చింతపండు అయితే నానబెట్టేసిన. ఓకేనా? బెండకాయ చారు. ఓకేనా ఫ్రెండ్స్? బెండకాయ పులుసు. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో అయితే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, జీలకర్ర, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, నూనె అయితే వేసిన అనమాట. ఓకేనా? ఇప్పుడైతే బెండకాయలు అయితే వేస్తా. నా పో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతపులుసు అయితే పోసిన అనమాట, చింతపండు పులుసు. ఓకేనా? ఇది ఇప్పుడు మంచిగా దగ్గరికి రావాలి, అంతసేపు అయితే మరగబెట్టాలి. ఓకేనా? ఇది మొత్తం కంప్లీట్ అయినాక అయితే చూపిస్తా. హలో ఫ్రెండ్స్, బెండకాయ పులుసు అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే మా చిన్న హోంవర్క్ చేస్తుండు, బాగా అల్లరి చేస్తుండు అనేసి అయితే హోంవర్క్ రాపిస్తున్నా. ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. Saturday కదా ఈరోజు, రేపు సండే రాసుకుందులే అని సైలెంట్గా ఉంటే ఇద్దరు కొట్లాడుతున్నారు. అందుకోసం అనేసి కూర్చోబెట్టి హోంవర్క్ అయితే చేపిస్తున్నా. మా బిట్టుగాడేమో ఎరేజర్ తోటి స్టైల్ ఇస్తుండు. కాసేపు పండుకోరా అంటే అస్సలు పండుకుంటలేడు, కొట్లాడుతున్నారు ఇద్దరు. అందుకే హోంవర్క్ అయితే తీసి అయితే రాయమని చెప్తున్నా, రాస్తుండు ఇప్పుడైతే. నువ్వు రాయి, నువ్వు రాయి ఫస్ట్. నానమ్మల ఇంటికి ఊకే తిరుగుదాం ఇక అటు ఇటు. ఏం పని ఉంది నాకు నీకు? చదువు, ఇదేంటిది? చదువు, ఇదేంటిది? AP app.
GAP map.
Map కాదు అది, మ్యాప్ ఇది. ల్యాప్.
ల్యాప్.
రాయ్. Nap, NAP nap.
NAP nap.
Tap, TAP tap. ఇవి సౌండ్స్ అనమాట. More A's, more A sound words, read and write.
అమ్మ ఒడి.
ఇలా అయితే రాస్తుండు ప్రజెంట్ అయితే. ఓకేనా? ఈ బుక్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా టూ బుక్స్ అయితే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? రాయ్, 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 నువ్వు రాయ్. ఎట్, 88 రాయ్, రాయ్ స్పీడ్, ఎట్.
88. 88.
కట్.
కట్.
రాయ్, కట్.
కట్.
CAT.
Cat.
వాళ్ళు కట్టనమైంది.
నువ్వు కరెక్ట్ చేస్తావా లేదా అని నేను అన్నా.
అది తెలుసా?
ఫ్యాట్, హాట్, మ్యాట్, ర్యాట్. రాయ్.
అది తెలుసా రైట్ అని.
నువ్వైతే రాస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెంబర్స్ బుక్ అయితే రాస్తుండు.
60.
మిస్ అట్లే అయిపోయిందా నీకు? ఓకే ఓకే రాయ్.
Okay okay.
Okay okay. Write counting by fours from 4 to 100 అంట రాస్తుండు.
24.
28.
20.
8.
8.
32.
4 fingers. 30.
2.
2. Complete.
36.
36.
40.
40.
అదైతే రాస్తుండు మ్యాథ్స్. ఓకేనా? అందులో పెట్టేసి కలర్ పెన్సిల్ తీయదు.
44. నాకు అవసరం ఉండదు.
ఓకేనా ఫ్రెండ్స్?
48. 50. అమ్మ. ఆ ఆవు.
ఏది చదవని, ఏం చదువుతున్నా? ఇదేంటిది?
అమ్మ.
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 ఆ అమ్మ.
ఆ అమ్మ.
ఆ ఆవు.
ఆ ఆవు.
అను. ఆ ఆవు.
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 ఈ.
ఈ.
ఈ ఇది ఇది ఈ ఇల్లు.
ఇల్లు.
ఈ.
ఈ.
ఈక.
ఈగ.
ఊ.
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 ఉడతా అను. ఉడతాను. ఆ కాదు, ఉడతా అను. ఉడతా. చిన్నది ఏమన్నా కాదు, ఉడతా అను.
ఉడతా.
ఆ ఊ ఊ అను. ఊ సరే. ఊ ఊయల.
ఊ ఎలా.
ఉడతా అనొస్తలేదు ఇంద్ర నీకు, ఊయల అని వస్తుంది అని. సరేలే. రు రు ఋషి.
రు.
ఋషి అను.
ఋషి.
ఋషి అను. ఏ ఎలుక.
ఏ.
ఎలుక అను. ఏ ఏనుగు. ఏనుగు అను. ఐదు అను. ఐ ఐదు. ఇవి అనస్తలేవు, అనరని ఆ అంటుండు అంతే. ఓ ఓ ఒంటె. ఓ ఓడ. ఔ ఔషధము. ఆ కాదురా, ఔషధం అనాలే. ఔషధము అను. ఔషధము అనరని అంటలేడు. అం ఇక్కడ ఇక్కడ అం అంకెలు. అంకెలు అను. అం ఆహా. అం ఆహా. కా కమలము. కమలము అది. కా ఖడ్గము. గా గడియారము. ఞ కాదు. గా ఘటము. జ్ఞ చ చక్రము. చ చదరంగము. చ ఛత్రము.
చక్రము.
జ జడ.
జ జడ.
ఇది కూడా జడనే. ఇదేంటిరా? కంఠము. ఠా కంఠము. చదువుతుండు కొంచెం కొంచెం. ఓకేనా ఫ్రెండ్స్? నువ్వు రాయి ఫస్ట్. మా బిట్టుతోటి ట్యూస్డే రోజు చదివిస్తావు డాడీ తోటి అంటే. రు.
అబ్బా గొంతు నొస్తుంది.
కొంట.
కొంచెం కొంచెం చదువుతుండు కానీ కొన్ని అనరని అంటుండు అనమాట, నవ్వొచ్చేటట్టు. ఇంతసేపు అయితే బుక్ చదివిండు అన్ని.
ఆవు
ఓకేనా, గొంతు నొస్తుంది నాకు.
ఆవు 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 ఆవు.
కానీ సార్ రాయి నువ్వు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ రాస్తున్నాను అనమాట. ఓకేనా, ఫస్ట్ అయితే డాట్స్ మీదకి అయితే రాపిస్తున్నా, నెక్స్ట్ అయితే సింగిల్గా రాయాలి. ఇక్కడ రాయ్ రాయ్, ఇవి రెండు ఉన్నాయి ఇంకా అవి అయిపోనీలే, కలర్ వేసినావు కానీ ఇది రాయ్.
అవునురా, లేదు కలర్. దీనికి కూడా పింక్ కలర్,
సరే రాయ్.
పింక్ గ్రీన్ కలర్.
ఇది లేదు, ఇది ఒకటే ఈరోజు. సరే రాయ్ రాయ్ రాయ్. ఈ అని ఇక్కడ ఉన్నాయి ఇంకా రాయ్ అనుకుంటా రాయ్. ఈ ఇల్లు అని
ఈ ఇల్లు ఈ ఇల్లు ఈ ఇల్లు ఈ ఇల్లు ఈ ఇల్లు ఈ ఇల్లు ఈ ఇల్లు.
రాయ్. ఇక్కడ ఇవి రాయ్, మూడు రాయ్, 3 లైన్స్ మనకు రాయని రాయ్ రాయ్.
1 2 3 4 5 1 2 3 4.
అన్న ఎట్లా రాస్తుండో చూద్దాం. అట్లా రాయద్దు, అట్లా ఎందుకు రాస్తున్నావు? అట్లా ఎందుకు రాస్తున్నావు? లేరా లే, ఒక్కటి కొడితే వాడు చక్కగా అవుతాడు.
టోనీ.
అట్లా ఎందుకు రాస్తున్నావు? మంచిగా రాయ్. లే గంట, ఇది గంట తోటి లే నువ్వు లే రాయ్, నువ్వు రాయ్ ఫస్ట్ రాయ్ అనుకుంటా రాయి.
ఈ ఇల్లు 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 ఈ ఇల్లు
రాస్తుంటే అనాలి. ఇక్కడ రాయి ఫస్ట్, ఇక్కడ రాయి. ఇప్పుడు ఈ లైన్ మొత్తం రాసినాక ఈ లైన్ రాయి.
ఈ ఇల్లు.
అట్లా రాయ్ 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 రాయ్.
ఈ ఇల్లు ఈ ఇల్లు ఈ జిల్లు.
అట్లా రాయి, ఇక్కడ రాయ్ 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 రాయ్, మంచిగా రాయ్.
నాకు రాదు.
అంత పెద్ద రాస్తావారా? మంచిగా ఇది ఎట్లుంది, ఇది ఎట్లుంది? మంచిగా రాయ్. ఇంకోటి రాయ్. రబ్ చేయకు, ఓకే రబ్ చేస్తే గలీజ్గా ఉంటుంది. రాయ్, రబ్ చేయకు, చిన్నగా రాయ్ కొంచెం. ఇగో మిస్ రాసింది కదా, మిస్సే రాపించింది ఇవన్నీ. రాయ్
ఎట్లా రాయాలి?
ఇప్పుడు రాయి ఇట్లా ఇట్లా చిన్నగానే రాయ్ రాయి నువ్వు.
ఇప్పుడు ఒకసారి రాసి, ఒకసారి రాపి.
పెన్సిల్ మంచిగా పట్టుకో, నాకు అనిపిస్తలేదు పెన్సిల్.
పట్టుకున్నా. పట్టుకున్నా కదా.
ఇట్లా రాయాలి. రాయ్ రాయ్
ఎట్లా అట్లా అనుకున్నా.
రాయ్. ఇది కొంచెం రౌండ్ మంచిగా అనాలి. రాయ్ రాయ్ రాయ్, మంచిగా రాయి. పెద్ద పెట్టకు రౌండ్, చిన్న రాయ్. అక్కడంటే అట్లా పెద్దగా ఇచ్చినారు రౌండ్, కానీ చిన్న రాయి కొంచెం రాయ్. ఇది ఇట్లా రావద్దు, ఇట్లా కిందికి రావాలి లైను.
కిందికి.
లైనులే ఇట్లా రాయ్.
M A R S.
రాయ్ రాయ్, అట్లనే రాయ్. రాయి నువ్వు ఫస్ట్. వాడేమో పేపర్ తీస్తున్నా, నువ్వు రాయి. ఏం ఎందుకు రాస్తున్నావు? ఎరేజర్ ఏది? ఆడ పెట్టిండు చూడు పైన. రాయ్ రాయ్ రాయ్, ఫస్ట్ రాయ్. ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతుంది. 6:30 అవుతుంది టైము. పడుతున్నాయి చినుకులు చినుకులు, వర్షం పడుతుంది. ఓకేనా?
Thank you.
Hello friends, ఇప్పుడైతే రొట్టెలు అయితే చేసిన, ఆల్రెడీ కాలుస్తున్నా ఇప్పుడు. ఓకేనా? ఆల్రెడీ ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడైతే పెట్టేసుకున్నా పీట మీద. ఓకేనా? ఇది కంప్లీట్ అయితే పిల్లలకైతే తినిపించేసి నేను కూడా తింటా. ఓకేనా ఫ్రెండ్స్? వర్షం అయితే తగ్గింది బయట. కూర అయితే ఉంది, బెండకాయ చారు అయితే ఉంది. బెండకాయ చారు రోటీ తినేస్తాం ఇంకా. ఓకేనా? కొంచెం అన్నం కూడా ఉంది, పిల్లలు తింటే తినిపిస్తా అన్నం, లేకుంటే చపాతీనే తినిపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తినేసినాము. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?